మామిడి చెట్లకు కాస్తాయి మామిడికాయలు.
Hey guys, welcome back to A J vlogs in Telugu. నేను మీ అజయ్. దిది, మనలోకి ఈ వీడియో సాయంత్రం వస్తుంది. గుడ్ ఈవినింగ్ చెప్పు.
Good morning.
Good morning కాదు, good evening.
Good evening.
Good evening. So మొత్తానికైతే మన వీడియోలో నేను మా జేది బోటీ చేస్తా అని చెప్పింది కదా, అదైతే మిస్ అయిపోయింది. ఇప్పుడైతే సమయం ఆసన్నమైంది, సమయం ఆసన్నమైంది మచ్చా. సో మొత్తానికైతే ఈరోజు కూర చేయబోతుంది. ఇప్పుడు టైం ఎంత అయింది? ఇది ఒంటి గంట.
ఒంటి గంట
ఎన్ని గంటలకి అయిపోతుంది?
రెండు అవుతుంది.
రెండు అవుతుంది. సో రెండు గంటలకైతే అయిపోతుంది. ఏమేం చేస్తున్నావు?
బోటి అన్నం, తెల్లన్నం.
బోటి తెల్లన్నము. ఓకే, ఇంకా లేట్ చేయకుండా పోదామా?
పద.
రెడీ, పోదాం పండి. టింగు టింగు మని నేను నడకలేస్తున్నావు. టైం ఏం చేది, నాకు ఆకలేస్తుంది.
నాకు అప్పుడే చెప్పింటే సరిపోయిండు. నువ్వు ముట్టుకోవకని మళ్ళీ ఇప్పుడు ఆకలి అవుతుంటే ఎప్పుడు పెరిగితే అవుతుంది కదా. ఇవాళకి అయిపోయిండు రెడీ.
ఇవాళకి అయిపోతానన్నా.
మరి
అంటే అంటే జిల్లు అంటే ఆరిపోయా.
ఇది ఇది కానీ ఆరిపోదు, ఇది గాలి
ఆరిపోతుంది
ఏం ఆరిపోదు.
చూడు.
చూడులా గీడలు రొంత అంటుకుంటే అయిపోయింది.
రొంతా
ఆరిపోదు.
బట్ట బల్ల జిల్లు అందుకుంటుంది కదా. ఏంది ఏందో నూరుతున్నావు నూరుతున్నావు అంటున్నా, ఏడుతున్నావు.
కొత్తిమీర ఏరుకోవాలి కదా,
కొత్తిమీరనా? కొత్తిమీర ఇంకా ఏమేమి వేస్తావు ఇప్పుడు బొట్టిలోకి?
అల్లం,
అల్లము, అవి ఏంటివి?
ఇవి లవంగాలు,
లవంగాలు, అది చెక్క కదా.
ఇది చెక్క.
చెక్క చెక్కరోయ్. ఇది కొబ్బరి. వాయమ్మ డబ్బా పెట్టినావే. ఇవేం పచ్చిమిరకాయలు ఎప్పుడు తెస్తావి?
పొద్దున
పొద్దున్న. నా మకానికైనా ఒకటి ఇది అట్లా ఊపుతాను
ఇవి
నేను. ఊపుతున్నా
ఎవరు అంటుకో. అటు
నేను ఇప్పుడు నిజంటే ఊపి ఇప్పుడు అంటిస్తా చూడు ఎట్లా అంటుకునింది. అంటిపిస్తే చూడు, ఊపి అంటించిన చూడు.
తీసుకుంటే గబక్క
నాకేమో ఒకవైపు ఆకలేస్తుంది ఫుల్.
ఆకలి అంటే అప్పుడే చేసింది
టైం ఏమో అప్పుడే ఒకటిన్నర అయిందే.
అవుతుంది నేను చెప్పేదాన్ని.
వాయమ్మ, కట్టలు ఎప్పుడు అంటుకోవాలా ఏమి, ముందే చిన్న పొయ్యి.
చిన్న
సర్లే, ఇది నేను అంటిస్తాను, నువ్వు అడిపోయి అది కడుగుపోతుంది. ఇది
కడిగి దంచుతాం.
దాని చూసి నేను అంటిస్తలే. ఇది నేను పెడతలే కట్టలు, నేను పెడతాంటే అది
ఉడుకు పట్టేది కదా,
నేను పెడతాంటలే. నువ్వు పో, నువ్వు పోయి అటు చేయిపో.
గెలికితే పోతాయి. బాగా మండాలి నాలుగు.
మండిపిస్తాలే నేను.
ఉడుకు పడుతుంది.
పో చేది, నువ్వు పో.
ఇప్పుడు ఆర్పేసి వచ్చింటుంది మళ్ళీ
అది ఆరిపోయింది, నువ్వు పో జల్ది ఫస్ట్.
జలకకు.
ఒకవైపు అంటుకుంటుంది. మనము మా జేది దగ్గరికి పోయి చానులే పాట పాడిక. అమ్మయ్యా జయ పాట పాడు,
ఏం పాట పాడాలి?
ఏదోకైనా ఒక పాట పాడు జేది,
ఏం పాట పాడుతావు?
పాడు.
మామిడి చెట్లకు కాస్తాయి మామిడికాయలు,
చింత చెట్టు కాస్తాయి చింతకాయలు.
చింతకాయ కాస్తాయి చింతకాయలు.
అయ్యి అంతేనా?
బీ చెట్టు బీర తీగ కాస్తాయి బీరకాయలు, వంకాయ చెట్టు కాస్తాయి వంకాయ, గుమ్మడికాయ గుమ్మడికాయలు.
ఇంకా వంకాయ చెట్టు కాస్తాయి వంకాయలు, గుమ్మడికాయ చెట్టు కాస్తాయి గుమ్మడికాయలు, ఇంకా అట్లే సొప్పుకుంటూ పోం అన్నీ. ఒకవైపు ఇది ఆరిపోయిందే, దీన్ని మళ్ళీ ఊపాలి స్వామి. ఎమ్మ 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 జస్ట్ మిస్ పడిపోతుండే.
నువ్వు దొబ్బినావు అంటే ఇంక అంతే. ఏ నీతో కాదు పక్కన
నాతో కాదా, నువ్వు అంత మాట అందుకని నేను ఇప్పుడు చేసి చూపిస్తా.
చేసేది కదా, కట్టెలు కొంచెం పోయినాక పెట్టుకుంటే మంచి.
ఆయమ్మ
అలా ఊరిక కాదు అవి పనులు.
పొగ ఎక్కువైందని చెప్పేసి నేను అట్లా పోయి వచ్చే లోపల అంటిస్తేవే.
ఊపేది నేనే ఊపినాను అది.
ఊపలేదను. నువ్వు మసాలా నూరుతుంటే నా ముక్కుకు వాసన భయంకరంగా వస్తుంది. మసాలా వాసన బాగుంది.
గలీజ్.
ఒకటికి గంట లేట్ అయినా పర్లే, అంటే ఒకటికి పదిసార్లు అయినా కడుగు, నాకు బోటి మాత్రం నీట్గా ఉండాలి ఇది.
మరి
సరేనా?
మరి కట్ చేసుకుంటే అన్నం వంచబడుతుంది ఇంకా చూసేది.
నువ్వు ఆడపోయి ఒకసారి అన్నం చూడుపో. ఇది ఎట్లనో నాకు తెలుసు స్వామి, ఇది ఎట్లా?
అన్నీ తరుగు మట్ట ఇగో ఇట్లా తరుగు, ఇట్లా ఇది ఇక్కడ తరిగిన చూడు నీట్గా.
సరే సరే. కుండ బాగా ఉడుకుపట్టింది కాబట్టి అన్నం దబదబ అయింది కదా, తీసినావు కదా ఒకసారి తీదాన్ని ఈ ప్లేట్ తీ, బుర్ర బుర్ర అన్న వస్తుంటుంది.
మరి
చూపినా కదా.
ఉంది
ఒకటికి పసలు కడుగు ఇది, లేట్ అయినా పర్లే.
ఇక్కడ ఇక్కడ చూడి, కడిగినది కడిగినది నీకు అర్థం కాలేదు. నేను అప్పటికి కూడా కడిగిన ముట్టుకోకంటే, లేకుంటే నీకు ఇంత నీట్గా వస్తుందా?
సర్లే. నాకైతే మా చేతి పని అప్పచెప్పింది ఏంటంటే మసాలా రుబ్బడం. చూడండి, రుబ్బి రుబ్బి నా చెయ్యి నొప్పిస్తుంది. మొత్తానికి అయితే మా చేతి ఎట్లా రుబ్బుతుంది ఏమో కానీ మా స్వామి చూడండి బాగానే రుబ్బినా కదా. ఏమంటే ఈ కొబ్బరి ఎంతసేపుకి మెదగడం లేదు ఈ కొబ్బరి అయితే. ఇక మసాలా అయితే రెడీ అయిపోయింది. ఏం చేసి అప్పుడే వేసేసినావా?
ఏంది నేను ఇంకా మసాలా వేయలే, వేయను.
ఇదో మసాలా ఇప్పుడే కదా మసాలా వేసేది, ఏమి ఇంకా ఉడకలేదా?
రొంత ఉడకాలి ఇది.
సర్లే. దీంట్లోకి ఏమేమి వేసినావు?
కారము నూనె, నూనె వేసిన, పసుపు ఉప్పు.
కారము, పసుపు, ఉప్పు, కారము, నూనెనా? ఊపు నేను ఊపలా వచ్చా చూడు, బొగ్గన వచ్చా.
ఇది కావాలంటే ఇప్పుడు మళ్ళీ ఉప్పులు అంటేనే వచ్చాయి కదా. ఎత్తిన మసాలా చూరా మరి అంత అవుతుంది
ఉడికింటుందిలే, ఉడికిందిలే, వేసేయి. సరే మసాలా సరిపోతుంది కదా దాంట్లోకి, వేసేయి.
చాలు కదా. సరే మరి Okay okay కొంచెం
Okay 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 okay. ఇంకా మొత్తానికైతే రెడీ అయిపోయింది.
లేదురా పెట్టు.
బా వాసన గుమ్మ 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 అంటుంది. ఒకవైపు అయితే రైస్ కానీ రెడీ మావా. ఏమంటే ఈసారి మా చేతితో తినడం లేదు, పార్సల్ కట్టించుకొని ఆడ వేరైనా వెయిట్ చేస్తున్నాడు. ఒంటి గంటకి చెప్పిన రెడీగా ఉన్నా తీసుకొని వస్తున్నా ఒంటి గంటకి. రెండు అయింది, మూడు అయింది ఇప్పుడు. ఆకలి చంపేస్తుందిరా. మా జడ్జి ఎట్లా నవ్వుతుందో. ఏం చేసి ఎన్నిసార్లు ఫోన్ చేసా
వాళ్ళు ఇద్దరు కలిసిన వాళ్ళు ఇక్కడ టిఫిన్ కానీ నాకే పాపం అనిపిస్తుంది.
యమ్మ.
ఆవు ఆలోచన ఉంటుంది, ఏమన్నా టిఫిన్ తినా అంటే సరిపోతుంది.
సర్లే జది, ఇంకా ఆయన ఆకలి అవుతుందంటే నేను తీసుకుపోతా, నువ్వు కట్టించినావు కదా అది తీసుకుపోతా, మన వాళ్ళకి బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ బాయ్ బాయ్. ఇంకా నేనైతే క్యారీ తీసుకొని అడిగిపోతా, ఆయన వెయిట్ చేస్తాడు ఇప్పటికి, ఆకలి రా ఆకలి రా అంటున్నాడు.
ఇది తీసుకోరా తనకలాడుతుంటాడు.
ఇంతసేపు మన కోసం వెయిట్ చేస్తున్నాడు వెయిట్ చేస్తున్నాడు, ఆకలి వేస్తుంది అన్నది చూడు ఆయననే ఈయన. ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
బోటి వేసుకున్నాం, వేసి వేసేసిలే. ఓకే.
వేసిన బోటి
ఎట్లుంది చూడడానికి? చూడడానికి బాగానే.
చూడ్డానికి బాగుంది, తినే కానీ బాగుంది.
నీకేం చెప్పు, బాగుందా?
నిజమే, బాగుంది.
కొని ఫస్ట్ ఒక పట్టు పట్టేస్తాను. ఎట్లుంది? మనమైతే ఇంకా కుండలో కలిపేస్తున్నాము. మా జేది భయంకరంగా వేసింది కారము, మూడు చెంచాలు వేసింది కారము. స్పైసీ స్పైసీ అంటే అల్లాడిపోతాను నేనైతే. సో మొత్తానికైతే నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఇంకా నేను కుమ్మేస్తా. నేను మీ ఏజే సైనింగ్ ఆఫ్.